శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాదేవ. నేటి అంశము చాలామందికి ఉపయోగపడేది. అంటే చాలామంది దేవాలయాల్లో శివాలయంలో ప్రదక్షిణ చెయ్యాలా చెయ్యకూడదా అనేది చాలామందికి ఆలోచన అనేటువంటిది ఉంది. ఇదఃపూర్వంలో ఏంటి అని అంటే మనకు రెండు మూడు దేవాలయాలు ఏకసహితంగా అంటే ఏకపక్షంలోనే ఒకటి రెండు మూడు ఇలా దేవాలయాలు ఉంటే పూర్తిగా దేవాలయం చుట్టూరుగా తిరగవచ్చు. శివాలయం మధ్యలో ఉన్న, మొదట్లో ఉన్న, కొసలో ఉన్న పూర్తిగా దేవాలయం వైపున తిరగవచ్చు. కానీ శివాలయంకే కేవలం ప్రత్యక్షంగా మనం ప్రదక్షిణ చెయ్యాలి అని అంటే దానికి ఒక రీతి అనేటువంటిది ఉంది. అది ఏ విధంగా చెయ్యాలి? మనం దేవాలయానికి మొదలు రాగానే ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం దగ్గర బలిపీఠం అని ఉంటుంది. బలిపీఠం దానికి నమస్కరించుకోవాలి మొదలు. నమస్కరించిన తర్వాత ఈ ధ్వజస్తంభం ఎదురుగా భాగంలో నుంచి ఇదే విధంగా తిరిగేసేసి మనం ఇక్కడి వరకు రావాలి. విన్నారా? ఇక్కడ వరకు వస్తే ఇక్కడ నుంచి మళ్ళీ ఏంటి అని అంటే ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇక్కడ నీటి ధార బయటికి వచ్చేదాన్ని చండీశ్వర లేదా సోమసూత్రము అంటే శివుడి యొక్క ప్రసాదం. అంటే మనం దేవాలయంలో స్వామివారికి కొబ్బరికాయ కొట్టడం కానివ్వండి, లేదా పండో అరటి పండో జామ పండో యాపిలో అలా ఏదో ఒకటి భగవంతునికి నివేదన పెడతాము. నివేదన పెట్టిన తర్వాత అది తీసుకోవాలనుకున్నా ఈయన యొక్క పర్మిషనే కావాలి. చండీశ్వరుడు ఈయనను స్వామివారు సోమసూత్ర ప్రదక్షిణ మరియు చండీశ్వర ప్రదక్షిణ అని చెప్పబడును. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే విధముగా ఇలా రివర్స్లో రావాలి. ఇలా రివర్స్లో ఎక్కడి వరకు రావాలి? ఇక్కడ వరకు కాదు, మనకు నంది ఎక్కడ ఉంటుందో అక్కడ వరకే చూడాలి. మనకు నంది ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకే చూసుకోవాలి. నంది దగ్గరకు వచ్చేసేసి మళ్ళీ నేరుగా స్వామివారికి నమస్కారము చేసుకోవాలి. ఈ విధంగా మీరు నమస్కరించుకున్న తర్వాత కేవలము ఇక్కడ ఈ సోమసూత్ర ప్రదక్షిణ అనేటువంటిది ఆలయానికి ఒక్కటే కాదు, నందీశ్వరుడితో సహా. అంటే నంది ఒకప్పుడు ఒక ప్రశ్న వేశారు స్వామివారిని, అయ్యా నేను నిత్యంగా నీతోనే ఉంటున్నా, అందరూ వస్తున్నారు, నా చెవులో వాళ్ళ కోరికలు చెప్పుకుంటున్నారు కదా, మరి నాకేం లేదా స్వామి అని అడిగితే, నాయన చండీశ్వర సోమసూత్ర ప్రదక్షిణలో అభిషేకం చేసేటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి నీ దగ్గర నుంచే బయటికి వెళ్తాయి. వచ్చిన ప్రతి ఒక్క వారు నిన్ను నమస్కరించుకున్నాకనే, నందిని నమస్కరించుకున్నాకనే స్వామివారికి ప్రదక్షిణ అనేది గావించాలి. మళ్ళీ మీరు ఏ విధంగానైతే ఇదే విధంగా రివర్స్లో వస్తారో మళ్ళీ ఇక్కడ నుంచి నేరుగా మళ్ళీ ఇదే సోమసూత్రం వరకు రావాలి. ఇదే సోమసూత్రం వరకు మీరు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ సోమసూత్రానికి నమస్కరించుకోవాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి రెండు సార్లు నమస్కారము.
సోమసూత్రానికి రెండు సార్లు మీ చేతుల స్పర్శ ఇలా ఆనాలి. చండీశ్వరుడి మీద మీ యొక్క స్పర్శ ఎప్పుడైతే ఆనుతుందో దాని వలన మీలో ఉండేటువంటి సర్వరోగాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ మీరు పూర్తయిపోయిన తర్వాత ఇదా విధిగా మళ్ళీ ఇలా అని ధ్వజస్తంభంకి రావలెను. ఇక్కడికి వచ్చినందుకు మీకు ఒక్క ప్రదక్షిణ ఒక్క ప్రదక్షిణ మూడింటితో సమానము, మూడింటితో సమానం. అంటే మనం ఒక్క ప్రదక్షిణ చేసినందుకు స్వామివారికి మూడు ప్రదక్షిణాలు గావించినట్టే. ఎందుకు అనంటే చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి మొదలు మీరు ఇక్కడికి సోమసూత్రం వరకు వచ్చారు ఒకటి. సెకండ్ స్టెప్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇదే విధిగా మళ్ళీ నందీశ్వరుడి దగ్గరకు వచ్చి నమస్కరించుకొని సోమసూత్రం వరకు వెళ్ళారు రెండోది. మళ్ళీ ఇక్కడ నుంచి నేరుగా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చారు కాబట్టి ఇక్కడ మూడో ప్రదక్షిణాధికంలో ఉంది. అంటే ఒక్క ప్రదక్షిణ చేస్తే స్వామివారికి మూడు ప్రదక్షిణాలు చేసినట్టు. ఇదే ప్రదక్షిణ మీరు తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు చేస్తే సాక్షాత్కారుడైనటువంటి కైలాసానికి కైలాసానికి వెళ్ళి వచ్చిన పుణ్య ఫలితం అనేటువంటిది మనకు లభిస్తుంది. ఎందుకు అనంటే ఒకటి ఇంటూ ఒక్క ప్రదక్షిణ మూడు అవుతుంది. తొమ్మిది ఇంటూ మూడు ఎంత అవుతుంది మనకు అందాదా? ఇరవై ఏడు ప్రదక్షిణాలు. ఇరవై ఏడు ప్రదక్షిణాలు అవుతుంది. ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఏంటి? ఇరవై ఏడు నక్షత్రాలు, అవునా? ఈ ఇరవై ఏడు నక్షత్రాలు పూర్తిగా అంటే మనలో ఉండే ఏ నక్షత్రమో కొంతమందికి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, కొంతమందికి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఉండదు. అలాంటి వాళ్ళు ప్రతిరోజున స్వామివారికి తొమ్మిది సార్లు మీరు నిత్యంగా స్వామివారికి అభిషేకం చేస్తే మనలో ఉండే గ్రహ దోషాలు పోతాయి. తొమ్మిది గ్రహాల చొప్పున స్వామివారికి ఒక్కొక్క ప్రదక్షిణ ఒక్కటి మూడింటితో సమానము. తొమ్మిది సార్లు చేస్తే కైలాసానికి వెళ్ళి వచ్చినటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది మనకు లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ విధంగా శివాలయంలో ప్రదక్షిణ చేసుకొని చండీశ్వరుడి ఆజ్ఞ మనకు ఖచ్చితంగా కావాలి. మనం స్వామివారి యొక్క ప్రసాదము తీసుకుపోవాలనుకున్నా, స్వామివారికి అభిషేకం చేసిన ద్రవ్యము తీర్థముతో సహా మనం తీసుకోవాలనుకున్నా చండీశ్వర అనుగ్రహము, దీనికి మరో పేరే సోమసూత్రము. అందుకోసమే ఇక్కడ రెండు అని పెట్టాను చూడండి, సోమసూత్రము మరియు చండీశ్వరుడి యొక్క నామధేయము.
విన్నారా? ఈ విధంగా మీరు నిత్యంగా ఆలయంలో ప్రదక్షిణ చేయండి. స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల భోగ భాగ్య ధన కనక వస్తువాహనాలతో విరధిల్లుతూ ఉండాలని, ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము ఎల్లవేళలుగా మీ కుటుంబం మీద ఉండాలని మనసు పూర్తిగా దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాము. స్వస్తి.